ఈజీగా అంటే ఈజీగా చేసుకునే mutton haleem. Half kilo mutton హలీంకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒకటే గ్లాస్ తీసుకోవాలి లేదా ఒకటే కప్పు తీసుకోవాలి. ఒక కప్పు అయినా సరే ఏదైనా సరే, బియ్యం ఒక కప్పు, మూందాల్ ఒక కప్పు, ఎర్ర మూందాలు వచ్చేసి ఒక కప్పు, ఆ తర్వాత మినపబ్యాళ్ళు అంటారు కదా అది ఒక కప్పు. మనం ఇవన్నీ తీసుకొని ఒకటే కొలతల్లో ఉండాలి. ఇది వచ్చేసి మినప గుండ్లు అంటారు దీనిని. తర్వాత వచ్చేసి మనం ఇవన్నీ బాగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా నానబెట్టుకోవాలి. ఒక గంట, మూడు గంటల సేపు, దాదాపుగా నాలుగు గంటల సేపు బాగా మెత్తగా ఎలా ఉడు పెట్టుకోవాలి. ఒక కప్పు సోజీ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చివరిలో మనము నీళ్లు ఉడికేటప్పుడు వేసుకుంటే ఒక స్ట్రక్చర్ బాగా వస్తుంది. ఇప్పుడు మసాలా విషయానికి వస్తే మూడు టేబుల్ స్పూన్ల కారం, ఓ రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, రెండు ఇలాచి, తగినంత ఉప్పు, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, రెండు టేబుల్ స్పూన్ల అల్లం పేస్టు, నాలుగైదు మిరియాలు. ఇవన్నీ మనం మటన్లో వేసుకొని ఉడికించుకునేటివి. మనం మటన్ ఉడికేటప్పుడే ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకా వచ్చేసి ఒక నాలుగు మిరపకాయలు, అవి బాగా చీల్చుకొని అలా పెట్టుకోవాలి. ఒక మూడు ఒక ఉల్లిగడ్డలు, అదే ఎర్రగడ్డలు బాగా మూడు గంటల తర్వాత నానపెట్టుకున్న పోపు దినుసులు, ఇవన్నీ మనము బాగా నానేంత వరకు మనం బాగా మటన్ కూడా శుభ్రంగా కడుక్కొని పక్కనెట్టేసుకోవాలి. మనకు తగినంత కొత్తిమీర, పుదీనా కూడా ఇందులో ఉండాలి. ఇప్పుడు మనము ఎర్రగడ్డలు అదే ఉల్లిగడ్డలు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌన్ ఆనియన్స్గా ఫ్రై చేసుకోవడానికి మనం ఒక రెండు వందల ఎంఎల్ లేదా ఒక రెండు చెంచాలు బాగా హీట్ ఎక్కినాక ఈ ఉల్లిపాయలని ఇందులో వేసుకొని నీట్గా బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇవన్నీ తీసి మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మనం చివరిలో మనకు డిజైన్ చేయడానికి లేదా ఫ్లేవర్ తీయగా రావడానికి పనిచేస్తుంది అన్నమాట. ఇప్పుడు మట ఇప్పుడు మటన్ ఉడికించుకునే పద్ధతి: నాలుగు ఉల్లిగడ్డలు, తగినంత నూనె, మనం తీసి పెట్టుకున్న బోన్లెస్ మటన్, అదే ఎముకలు లేకుండా మటన్ తీసుకొని బాగా కొంచెం కలర్ వచ్చేదాకా చేసుకొని, నాలుగు మిరపకాయలు అవి మనం చూపించిన ఇందాక అవన్నీ వేసేసుకొని నీట్గా చెక్క, లవంగాలు, ఇలాచి అవన్నీ వేసుకొని అల్లం పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఒక ఐదు నిమిషాలు బాగా పుదీనా, కొత్తిమీర వేసి బాగా తర్వాత మసాలాలన్నీ ఇందాక చూపించిన మసాలాలన్నీ వేసేసి ఇందులోనే బాగా కలిపేసుకోవాలి. బాగా వాటర్ వచ్చేలాగా, మనం ఏం వాటర్ వేయకూడదు.
లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకోవాలి.
టీ గ్లాసా ఉప్మా రవ్వ, ఒక గిలాసా నీళ్ళు, ఉడకబెట్టి నానబెట్టుకున్న పప్పు అందులోనే వేసేసి.
బాగా హీట్ అయిన నీళ్ళల్లో పప్పులన్నీ వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడే మనం ఉప్పు వేసుకుంటే
మెత్తగా ఉడికించుకొని దీన్ని రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీకి వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చెప్పే ప్రాసెస్ వేరేలా ఉంటుంది. ఇప్పుడు మటన్ ఉడుకుతుంది, దాన్ని చూద్దాం.
మనం బాగా ఉడుకోవచ్చు. అంతలోపు మటన్ బాగా ఉడుకుతుంది.
అందులోకి మనం బాగా కలిపేసుకొని నీళ్ళని బాగా డ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు గ్లాసులు నీళ్ళు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా మెత్తగా ముక్కల అంటేనే పీసులు పీసులు అయ్యేలాగా చేసుకోవాలి. మనం ఒక ఎనిమిది విజిల్ నుంచి ఒక పది విజిల్లు అంతలోపు పప్పు బాగా ఉడికింది. బాగా ఉడికితే చాలు. ఇలా బాగా దగ్గర చేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకొని గట్టిగా లేకుండా కొంచెం మామూలుగా ఉండేలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి అన్నిని. అంతలోపు మనం బాగా ఉడికి పెట్టుకున్న మటన్ రెడీ అయి ఉంటుంది. మనం పీస్ని ఒత్తి చూస్తే బాగా సాఫ్ట్గా ఉన్నది, అంటే పగిలిపోవాలి పీసు. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా హలీం చేయడానికి రెడీ అవుతున్నాం. ఇంకా ముందుగా మన స్టవ్ బంద్ చేసుకొని బాగా సేరువంతా గ్రేవీ అంతా ఓ సైడ్ తీసేసుకోవాలి. ఓన్లీ పీస్ మాత్రమే ఉండాలి. ఓన్లీ పీసులు మాత్రమే. సేరువ మొత్తం పక్కకు నీట్గా తీసేసుకొని మనం ఒక ఏమంటారు పప్పు రుబ్బే దాంతో బాగా స్మాష్ చేసుకోవాలి బాగా మెత్తగా. ఆ తర్వాత ఘీ వేసేసుకొని మనం ఇందాక తీసి పెట్టుకున్న సేరువ లైట్గా వేసేసుకొని బాగా ఆ ఘీని కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పదిహేడు రెండు ప్యాకెట్లు ఉన్నాయి కాబట్టి మనం తక్కువ వేసుకున్నాం. ఉప్పు టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఇందులో వేసుకోవాలి ఉప్పుని. బాగా బాయిల్ చేసుకున్న తర్వాత మనం బాగా దంచి పెట్టుకున్న మటన్ పీసెస్ని ఇందులో వేసేసుకొని అంతా ఒక మనం పప్పు రుబ్బి పెట్టుకున్నాం కదా మిక్సీలో, అది కూడా తగినంత, అంటే అందులోకి ఎంత సరిపోతుందో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. బాగా కలుపుకోవాలి అనమాట. ఇంకా కొంచెం సరిపోలేదు కదా మనకు వాటర్, గ్రేవీ మాదిరి రావాలి. మనం తీసి పెట్టుకున్న వాటర్ని కూడా అందులోనే యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం మంచినీళ్ళు అనేటివి వాటర్ని మాత్రం వేయకూడదు. అవసరం వస్తే నెయ్యిని వేసుకోవాలి. బాగా పది నిమిషాలు కలుపుకున్న తర్వాత ఈ విధంగా వచ్చేస్తుంది. ఇందులోకి ఇంకా మొత్తం ఏమి వేసే అవసరం లేదు. లైట్గా పైన ఒక రెండు ప్యాకెట్లు కానీ ఒక ప్యాకెట్ కానీ వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ చల్లుకొని నీట్గా మనం కొత్తిమీర పుదీనా వేసేసుకున్నామంటే ఒక్క రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయినట్టే. దీన్ని ఒకసారి కలుపుకుంటే కొంచెం స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లేవర్ అనేది అందులోకి వస్తుంది. మనం తీసి పెట్టుకున్న తర్వాత వచ్చేసి మనం గిన్నెలో వేసేసుకొని కొంచెం సేరువ మిగిలించుకోవాలి. మనం మిగిలించుకొని దానిపైన లైట్గా అలా ఆనియన్స్ వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర వేసేస్తే పక్క రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేసినాను, చాలా బాగుంది కాబట్టి ఈ వీడియో పెట్టినాను. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మున్నా.